Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి ఇది HMDA project friends. ఇది ఈ HMDA వెంచర్లో మనము ఇప్పుడు ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము సేల్కి. లొకేషన్ చూసుకుంటే Turkayamjal Municipality, Turkayamjal మున్సిపాలిటీలోకి వస్తుంది. హైదరాబాద్ లొకేషన్, రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది టోటల్గా HMDA project అనమాట. మీరు చూస్తున్న రోడ్లు వచ్చేసి ఇప్పుడు 100 ఫీట్ రోడ్లు అనమాట వెంచర్వి. వీళ్ళే సపరేట్గా వేస్తారు. కనిపించే ట్యాంక్ కూడా ఇది HMDA వెంచర్లో ఉన్న ట్యాంకే, వాటర్ ట్యాంకు. ఇది మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందన్నమాట. ఈ ప్లాట్ వచ్చేసి ఓపెన్ ప్లాటు. ఇది సేల్కి వచ్చిందనమాట. అంటే ఇది రీసేల్ ప్లాట్ అనమాట. ఆల్రెడీ ఓనర్ ఒక కస్టమర్ తీసుకున్నారు, అతనికి ఏదో అవసరంతో అమ్మడానికి వచ్చింది ఈ ప్లాట్ వచ్చేసి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా అవైలబుల్గా ఉంది. ప్లాట్ డైమెన్షన్ కూడా పెట్టాను, చూసుకోండి. 30 ఫీట్ల రోడ్ ఉంది ఫ్రంట్లో. రోడ్ ఫేసింగ్ వచ్చేసి 30 వస్తుంది, డెప్త్లో 60 వస్తుంది. 30-60 సైజులో ఉంది ప్లాట్ అయితే. ఇది వచ్చేసి HMDA వెంచర్లో వెస్ట్ ఫేసింగ్ 200 గజాలు open plot, Turkayamjal municipality, Hyderabad, Ranga Reddy district అనమాట. 30-60 సైజులో ఉంది, 30 ఫీట్ల రోడ్ ఉంది, under ground drainage system available ఉంది. ప్లాట్ నెంబర్ వచ్చేసి 66 ఫ్రెండ్స్. ఇది పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 26,000 చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. చూడండి, రోడ్లు కూడా చాలా బాగున్నాయి డెవలప్మెంట్గా. పక్కన కూడా ఇండ్లు ఉన్నాయి. ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అవుతుంది. ఈ రెడ్ స్టోన్ కనిపించేదే ప్లాట్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అలాగే గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు మన వీడియోలో చూడొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని ఎవరైనా తొందరగా అమ్మాలనుకుంటే మనకు కాంటాక్ట్ చేయండి. Thank you friends.